హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker ఫ్రెండ్స్. ఇవాళ మనకైతే మల్లేష్ అన్నా డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకి చర్దనా సంత నుంచి అయితే ఒక రెండు కిలోమీటర్లు. ఓకే, ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఒక పదకొండు ఆవులు అయితే లోడ్ తిన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఒక మొత్తానికి ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ అయితే మనకు ఇక్కడ ఆ, నాలుగు పాలిచ్చేటి ఉన్నాయి అండ్ మిగతా వచ్చేసి అండ్ సూడావులు ఉన్నాయి మనకైతే. ఆ ధరలు వచ్చేసి నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వేల మధ్యలో అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఆ కొన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పి తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి. ధరలు అయితే నలభై ఐదు వేల నుంచి ఆ, అరవై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి. చివరి వరకు చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. ఏమైనా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మల్లేష్ అన్నా డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే మనకైతే. అండ్ మన అడ్రస్ చెప్పండి అన్న.
ఇది కుర్వగూడ, కుర్వగూడ మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే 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 ఓకే, మన చర్దనా సంత నుంచి ఎంత వస్తానా?
ఇది ఇది కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు అవుతుంది.
ఓకే
జడ్చర్ల నుంచి ఒక యాభై కిలోమీటర్లు అవుతుంది. హైదరాబాద్ నుంచి ఒక యాభై ఐదు అరవై అవుతుంది.
ఓకే, మన చార్మినార్ నుంచి
మన ఒక ఏడు ఎనిమిది అవుతుంది అంట.
ఏడు. ఓకే, మన తాన వారం వారానికి ఎన్ని వస్తున్నానా ఆవులు?
వారం వారానికి లోడ్ ఆవులు వస్తాయి, పది పన్నెండు ఆవులు వస్తాయి వారానికి, పన్నెండు మధ్యలో.
పది నుంచి పన్నెండు మధ్యలో వస్తున్నాయి. మొత్తం జెర్సీ క్రాసే.
Jersey cross Jersey.
okay, మనకైతే అండ్ ధరలు ఎంత నుంచి ఉంటాయి?
ధరలు అదే నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
ప్రైజ్ అయితే నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు అయితే ఉన్నాయి ప్రజెంట్.
ఉన్నాయి. ఉమ్.
ఓకే, చూడొచ్చు. ఇప్పుడు మన దాని ఎన్ని ఆవులు లోడ్ దిగినాయి అన్న?
ఇప్పుడు మన దగ్గర ఈరోజు పది ఆవులు వచ్చాయి.
పది ఆవులు వచ్చాయి.
పది ఆవులు.
సూర్య నుండి పాలిచ్చేటి ఉన్నాయి.
సూడివి ఓ నాలుగు ఉన్నాయి. ఆ, సూడివి ఆరు ఉన్నాయి, పాలిచ్చేటివి నాలుగు ఉన్నాయి,
ఓకే ఓకే, పాలిచ్చేటివి నాలుగు ఉన్నాయి, సూడి ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి.
ఓకే, మొత్తం Jersey cross.
Jersey cross.
Okay friends, చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. మళ్ళీ చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. పచ్చ గురించి చెప్పండి అన్న.
ఇది ఈర్నీకి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఎన్ని పాలు తోటి ఉందన్న? ఎన్ని పాలు తోటి ఉంది?
నాలుగే పళ్ళు ఉంది, నాలుగే పళ్ళు ఉంది.
నాలుగు. ఇప్పుడు ఇంత రెండో ఈత చూడొచ్చు, నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే.
రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకైతే. మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న పాలు?
ఇది పూటకు టైంకి ఐదు ఐదున్నర ఇస్తుంది.
ఐదు ఐదున్నర. టైం అయినట్టు కొంచెం డెలివరీకి.
ఒక్క వారం రోజులు అయినా ఇస్తుంది. ఈ రోజు గింతకు ముందు వచ్చినాయి కదా, హాఫ్ అన్ అవర్ అయ్యి వచ్చి.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇప్పుడే లోడ్ తినంట మనకైతే. అండ్ మనకి ఇక్కడ నుంచి వస్తాయి మన ఆవులు?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం.
ఉం.
ఓకే, శ్రీకాకుళం నుంచి వస్తాయంట మనకైతే చూడొచ్చు. అండ్ చాలా జర్నీ అనమాట మనకైతే చూడొచ్చు. మనకి రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి చూడొచ్చు. ముంగల చూడండి. ఇప్పుడు ఇంత రెండవ ఈత కదా, Jersey cross.
రెండో ఈత Jersey cross.
Okay, మనకి చూడొచ్చు. ఓకే, ఇప్పుడు ఏంటంటనా దీనికి ధర ఏం చెప్తున్నా అన్న?
దీనికి అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నావు. చూడొచ్చు, అరవై ఐదు వేలు అయితే చెప్తున్నా అన్న మనకైతే. పూటకి ఐదు ఐదు వరకు అయితే పెట్టుకో. ఫైనల్ చెప్పేసి అరవై ఐదు వేలు చెప్తున్నావు.
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గదు. అవు
ఒక యాభై ఐదు వేలకు అట్లా ఇచ్చేద్దామా?
వస్తే ఇచ్చేద్దాం.
ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది రెండో ఇది వినడానికే ఉంది.
ఓకే
ఇది కూడా సూడావే, వినడానికి ఉంది, డెలివరీకి ఉంది, ఒక వారం టైం పడుతుంది ఇది.
ఓకే, చూడావు అంటే డెలివరీకి ఉందన్న. ఓకే, డెలివరీకి ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
అవు. ఇది నాలుగు పళ్ళతో ఉంది.
నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది చూద్దాం, ఇంకా లెటర్ చూపిస్తారండి.
ఇగో పొడుగు చూడండి. ఎంత ఎంతవరకు చెప్పారు అన్న పాలు?
పాలు ఇది ఆర్ఆర్ ఇస్తుంది టైంకి.
ఆర్ఆర్ ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆర్ఆర్ వరకు అయితే ఇస్తా పాలు అయితే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి, కొంచెం టైం ఉంది. ఎక్కడ కానీ ఎక్కడ నువ్వు గుట్టాల కానీ ఏ సైడ్ లో కట్టేసి మేసి మేయమన్నా మేస్తాయి అనమాట మనకైతే. మేచి పాలు ఇచ్చేవాళ్ళు అనమాట మనకైతే. ఎలాంటి వాతావరణానికైనా తట్టుకోవాల్సిన ఆవులు అనమాట మనకైతే చూడొచ్చు. దీనికి ధర ఏం చెప్తాను?
దీనికి అరవై ఐదు చెప్పిన, ఫైనల్ యాభై ఎనిమిది అట్లా వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ చెప్పేసి యాభై ఎనిమిది వేలకు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక చూసినారు కదా, ఈ విధంగా మేస్తాయి అనమాట మనకైతే. ఇంకా అట్టర్ కూడా బాగుంది. జెర్సీ క్రాస్ అనమాట. ఏదో లేదంటే రో రోగాల నొప్పులు అయితే ఉండవు అనమాట మనకైతే ఈ ఆవులకైతే చూడొచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
మూడో ఆవు ఇది తినడానికి ఉంది, సూడావు.
చూడావు.
ఇది వారం రోజులు టైం పడుతుంది. దీనికి ఇది నాలుగు పళ్ళే ఉంది, అన్ని లేతవే, ముదురులు అని ఏమి లేవు.
ఎన్ని పళ్ళతోటి ఉంది? నాలుగు పళ్ళు. తరప తరప అంటే మనకైతే పాలు ఏమైనా చెప్పడానికి వస్తుందా?
తరపే. పాలు ఇంకా ఈనడే లేదు. ఒక పూటకు టైంకి ఐదు ఐదు అయితే ఇస్తుంది.
ఐదు ఐదు చూడొచ్చు. పూటకు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. అంటే ఏమైనా పాలు చెప్పడానికి రాదు కన్నా పచ్చి తరపుకి.
చెప్పడానికంటే మినిమం ఐదు ఐదు అయితే పూటకు టైంకి ఇస్తుంది.
చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి బాగుంది. ఏంటంటే ఒక తరపు కాబట్టి ఈ విధంగా ఉంది మనకైతే. ఒకసారి తరవులు అడుగుదాం అన్నకైతే.
అరవై ఐదు చెప్పిన ఫైనల్ అరవైకి వస్తే ఇచ్చేద్దాం.
అరవై ఐదు ఫైనల్ రేటు.
వాళ్ళు
అరవై ఐదు యాభై ఐదుకి అట్లా తీసి చూసుకోనా రాదా?
వాళ్ళు రావాలేనా? వాళ్ళు రాంది నేను మనం ఏం చెప్తాం చెప్పు.
యాభై వస్తారు రేపు పొద్దుగాల ఇచ్చేది ఇస్తే సార్ యాభై ఐదు వేలకు అట్లా.
రేపు పొద్దుగాల వస్తే ఇచ్చేద్దాం వాళ్ళకి. యాభై ఐదు యాభై ఐదు వేలకు కూడా ఇచ్చేద్దాం, వాళ్ళు రావాలి కదా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. నా రెండు పళ్ళతో అయితే ఉందంట ఈ తరపు అయితే. ఓకే అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
దీనికి ఇది కూడా వీరణికనే ఉంది, డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది.
ఇది వారం రోజులు టైం పడుతుంది.
ఓకే వన్ వీక్ వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ యావకైతే చూడొచ్చు మనకైతే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందన్న. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈత అనమాట మనకైతే చూడొచ్చు. ఎంత వరకు కట్టుకోవచ్చు పాలు?
ఇది ఐదే తీసే టైంకి.
ఐదైదు వరకా?
ఆవు
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఐదైదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట యాభై ఐదు అయితే. ఓకే ఎక్కడ అడ్రస్ చూడండి. అండ్ మనకి టైం ఉంది ఫ్రెండ్స్, ఒక వారం వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇవాళ ఇప్పుడే లోడ్ దిగినాయి అనమాట మనకైతే. కొంచెం అన్ని గుంజుకపోతాయి, ఏంటంటే చాలా దూరం నుంచి వస్తాయి కదా ఆవులు అయితే అట్లా అని చెప్పేసి. అండ్ కొంచెం రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి మీకు అయితే. చూడండి కొంచెం ముందుకెళ్ళనా, ఆవు పొడుగు చూపిద్దాము. ఏం ధర చెప్తున్నాను?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినానా?
ఫైనల్ రేటు
ఫైనల్ రావాలా? వాళ్ళు రావాలనా?
రావాలి అంటే వచ్చే వరకు ఫైనల్ రేటు చెప్పవు, మళ్ళీ ఏడుకోతున్నాం మళ్ళీ అక్క అంతగానం.
మనం అక్కడ పొమ్మను.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఫైనల్ రేట్ అయితే ఒక అడగండి మీరు అయితే ఫోన్ చేసి. అన్న ఐదావ గురించి చెప్పండి అన్న.
ఒకసారి అక్కడ చూపించాలి మొత్తం ఆవులకి. వీడు
చూపిస్తా చూపిస్తానా. ఇప్పుడు మనకు చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ మొత్తానికి ఇన్ని ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే.
పదకొండు ఆవులు ఉన్నాయి మొత్తానికి.
పది ఆవులు అయితే లోడ్ తిన్నాయంట మనకైతే. ఆ మనకు చూడొచ్చు. అండ్ మనకు ఒకసారి అయితే ఐదవ గురించి కూడా అడుగుదాము. చెప్పండి అన్న ఐదవ గురించి.
ఇది తినడానికే ఉంది.
ఓకే,
ఇది యాభై ఎనిమిది వేలు చెప్పిన దీనికి.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ చెప్పు.
యాభైకి వస్తే ఇచ్చేద్దాం.
యాభైకి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడు అవుతున్నా.
మూడో ఈత.
ఇక మోడల్ మోడల్ కొమ్ములు. ఓకే, చెప్పు బాగున్నామంటే ఇక చూడండి, ఇక తలకాయ కూడా ఊపుతుంది, బాగుందంట. అండ్ మనకు ప్రజెంట్ చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి.
బాగుంటది అది, వాళ్ళు రావాలి కదా.
ఎంతవరకు చెప్పచ్చు పాలు?
పాలు ఐదైదు ఇస్తుంది,
ఐదైదు పూటకి.
పూటకు ఐదైదు ఇస్తుంది.
సన్కట్ మాత్రం నెంబర్ అని చూడొచ్చు.
ఒక్క వారం టైం ఉంది, ఎందుకంటే ఇప్పుడే ఒక గంట అర్ధ గంట అవుతుంది లోడ్ దిగి, కొద్దిగా గుంజుకపోయినట్టున్నాయి.
ఓకే, ఒక వారం రోజులు టైం పెట్టుకుని ఫ్రెండ్ డెలివరీకి అయితే చూడొచ్చు మనకైతే. అండ్ యాభై వేలకైతే ఇచ్చేసాడంట అన్న అయితే చూడొచ్చు. మోడల్ ఉంది. అండ్ చూడొచ్చు.
ఒకటి టైం పాస్కు ఫోన్లు చేయొద్దు, ఒకవేళ కావాలనుకుంటేనే.
ఓకే, మీకు కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ ఒకటి చెప్తున్నా, మీకు మీరు టైం పాస్ కూడా చేస్తే కావాల్సిన వాళ్ళు అంటే ఆ అన్నకు ఫోన్ చేశారు కదా, అన్న కూడా లేపలేకపోతాడు అనమాట మనకి చూడొచ్చు. మీకు కావాలి అంటేనే అన్నకు ఫోన్ చేయండి. అన్న ఆరావు గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికే ఉంది డెలివరీ.
డెలివరీకి ఉంది. ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది ఆరు పళ్ళు
ఆరు పళ్ళతోటి ఉంది. అది మొత్తానికి ఆల్మోస్ట్ జెర్సీ క్రాసే.
జెర్సీ క్రాస్ వచ్చిన
ఓకే చూడొచ్చు. ఓకే ప్రజెంట్ చూడొచ్చు.
అన్నా, చిన్న అంటున్నా అన్నా, జెర్సీ క్రాస్ అన్నా.
అన్న అన్న చూడొచ్చు. అన్న మనకైతే ఇంకా అడ్రస్ చూడండి. ఏ మిల్కింగ్ ఎంత పెట్టుకోవచ్చు పాలు?
ఇది తొమ్మిది ఇస్తుంది రోజు మీద,
రోజు మీద రోజు మీద తొమ్మిది వరకు పెట్టుకోవచ్చు అంటే చూడొచ్చు. మనకైతే పూటకు వచ్చేసి నాలుగున్నర.
నాలుగున్నర ఇస్తుంది.
ఓకే చూడొచ్చు. అండ్ మనకైతే శనక చూడండి. అండ్ మనకు ఒకసారి ప్రైస్ కూడా అడుగుదాము, ఎంతవరకు చెప్తారు. శనక నాలుగు అయితే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు.
యాభై ఎనిమిది చెప్పిన అన్న, యాభై ఎనిమిది చెప్పినానా, యాభై ఎనిమిది.
అండ్ మనకి ఓకే యాభై ఎనిమిది వేలు అయితే చెప్తుంది సార్ అన్న అయితే చూడొచ్చు. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు. ఓకే కొంచెం ముందుకెళ్ళి నా ఏడావ గురించి చెప్పండి అన్న.
ఏడో ఇది తినడానికే ఉంది, డెలివరీకి ఉందన్నా.
ఇది డెలివరీకి ఉంది. ఓకే ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంటుంది కావు.
ఆరు పళ్ళు ఉంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇది మనకు జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే రెండో అవుతానా?
రెండో ఈత.
ఓకే మిల్కింగ్ ఎంత చెప్పారు అన్న? మిల్కింగ్
మిల్కింగ్ ఇది టైంకి ఐదు ఐదు ఇస్తొచ్చిన
పాలు ఫ్రెండ్స్ చూడొచ్చు. టైంకి అయితే ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి. ఓకే ప్రైజ్ కూడా అడుగుదామా?
అన్న. కథ అడగలేదు, కథ చెప్పాలి అన్న.
కథ అంటే నేను అడుగుతా కానీ మీరు ఒకసారి దీని ప్రైజ్ చెప్పండి అన్న.
ప్రైజు అరవై రెండు చెప్పిన,
అరవై రెండు వేలు చెప్తున్నా, ఏమైనా తగ్గుతుండొచ్చా?
తగ్గుతా అంటే వాళ్ళు రావాలి కదా, వాళ్ళు రాంది మనం చెప్పుంటే
ఓకే చూడొచ్చు. వెళ్ళిపోయాను అన్న. ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ చేస్తాను అంట కొంచెం అయితే. ఇప్పుడే లోడ్ తినే అందుకోసం కొంచెం రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ఏదో మిల్కింగ్ అయితే ఒక ఐదైదు వరకు పెట్టుకుందామా?
ఐదు ఐదు ఐదు.
ఓకే వెళ్ళిపోండి. ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ అని చూడొచ్చు.
అన్న ఎనిమిది ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది, ఈనింది రెండు రోజులు అయింది, రెండు రోజులే.
ఏంటండి? ఓకే ఫ్రెండ్, డెలివరీ అయితే అయిపోయిందంట మనకైతే. ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుంది? రెండు రోజులు. ఓకే, మనకు ప్రజెంట్ దీన్ని దూడేం దూడ ఉంది?
దీన్ని మొగదూడ
ఒక దూడ. ఓకే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే పాలు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
రెడీ ఉన్న పాలంటే నాలుగు నాలుగు ఇస్తుంది టైం.
ఇప్పుడు ముర్రపాలు ఇస్తుందా?
మూడు రూపాయలే ఉన్నాయి.
మంచి పాలు ఎంత వరకు వస్తుంది అయితే?
మంచి పాలు అంటావు మళ్ళా.
అంటే ముర్రపాలు వేరే ఉంటాయి, మంచి పాలు వేరే ఉంటాయి అన్న చెప్పాను. మంచి పాలు ఎంత వరకు చెప్తారా?
పాలు ఇస్తుంది ఒక లీటర్ పెడితే ఐదు ఐదు అయితే
ఐదు ఐదు అంటే రోజు మీద పది లీటర్లు పెట్టుకోవచ్చు.
పది లీటర్లే
కొంచెం ముందుకెళ్ళానా? నేను చూడొచ్చు, అట్టర్ కూడా బాగుంది. అంటే మనకి ఇది ఎంతవరకు చెప్తున్నాయి కదా చెప్పు.
ఐదు ఐదు ఇస్తుంది టైం.
టైంకి ఐదే ఇస్తా. ధర ఏం చెప్తున్నావు?
ధర అరవై రెండు చెప్పిన,
అరవై రెండు వేలు చెప్తున్నావు. ఫైనల్ రేటు
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గుతా అంటారు చూడండి.
వాళ్ళు రావాలి అన్న, వాళ్ళు వస్తే మనం ఏదోటి మాట్లాడతాం.
మీరు వచ్చి మీరు వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట.
మనం ఆవులు చూడండి అదని చూసి మనం కూడా ఫోన్లలో చేసిండ్రు అనుకో, మనం వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు అనుకో, ఈ ఆవు ఇది ఆవు ఈ ఆవు దీనికి మొగదూడ, ఈ ఆవు నచ్చిందంటే గదానికి మనం ఏమన్నా మనం చెప్తున్నాం రేటు, మనం చెప్పినంత కాదు కదా.
చూసే నీకు ఫోన్ చేస్తారానా? దీన్ని దూడని దూడ దూడ ఒక దూడ నేను చూడొచ్చు, మగ దూడ అంట. ఓకే ఓకే
మనం చెప్తున్నాం చెప్పినంత కాదు. వాళ్ళు ఐదు వేలు తగ్గొచ్చు, పదివేలు తగ్గొచ్చు. వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
okay ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
వాళ్ళు రావాలి మన దగ్గరికి.
ఓకే చూడొచ్చు. అచ్చా కొత్త చెప్పనా?
ఇది ఈనింది టైంకు నాలుగు నాలుగు ఇస్తుంది.
ఓకే,
ఇది కూడా
ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది ఒక మూడు రోజులు నాలుగు రోజులు కావచ్చు.
ఎన్ని పాలు తడుతుందన్నా?
ఇది ఆరు పళ్ళు ఉంటుంది.
ఆరు పాలు. ఫ్రెండ్స్ ఆరు పాలతో అయితే ఉందంట మనకి ఇప్పుడు. ఇప్పుడు ఏనింది రెండవ ఈత అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు రెడీ ఉన్న పాలు చెప్పు.
రెడీ అంటే నాలుగు నాలుగు ఇస్తుంది,
నాలుగు ఐదు ఇస్తా అంట మనకైతే. ఆవు కూడా సైజు మంచిగా ఉంది. ఏంటంటే మీకు చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అంట మనకైతే. నాలుగు అంటే ఇప్పుడు ఏమైనా పెరగొచ్చా పాలు?
పెరుగుతాయి.
కొంచెం చూడొచ్చు, కొంచెం జరపనా. ఇంకా అట్టర్ చూడండి బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు అట్టర్ బాగుంది. అండ్ మనకి దీని చూడడం చూడన్న.
దీన్ని మొగదూడ, దీనికి యాభై ఐదు చెప్పి
ధర ఏం చెప్తున్నాను? యాభై ఐదు వేలు చెప్తున్నాను. యాభై రెండు గట్ల.
వస్తుంది.
ఓకే అన్న, ఇది లాస్ట్ కథ చెప్పనా ఫ్రెండ్స్. ఇది తెల్లగా ఉంది ఆవు అయితే చూడొచ్చు మనకైతే చూడొచ్చు.
ఇది
ఇది మనకైతే జెర్సీ క్రాస్ అని అంట మనకైతే. ఎన్ని పాలు తోటి ఉందన్న?
జెర్సీ కాదు, ఇది నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పాలు అయితే ఉందంట మనకైతే. ఇది మనకి డెలివరీ అయిందా?
ఆ కాల్ అయింది, డెలివరీ అయింది ఒక వారం అయ్యాట, వారం అవుతుంది.
వారం అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. మనకి ఇది ఏంటంటే మనకు పాలు రెడీ ఎన్ని ఉన్నాయి?
నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
డెలివరీ ఒక ఐదారు రోజులు అవుతుంది.
ఐదారు రోజులు అయితే అవుతుందంట మనకైతే. పొద్దుగాల పాలు తీసేసి ఫ్రెండ్స్ చూడొచ్చు. శంక చూడండి, ఇది ముంగలు చూడండి. అంటే ఇప్పుడు దీని చూడండి చూడన్నా.
దీనిది ఆరుదూడ,
ఓకే, ఏం ధర చెప్తున్నా చెప్పు?
దీనికి యాభై ఐదు వేలు చెప్పి.
యాభై ఐదు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి అన్న వాళ్ళకైతే. ఓకే.